నమస్కారం డాక్టర్ గారు.
నమస్కారం అండి.
డాక్టర్ గారు, మన కార్యక్రమంలో భాగంగా ప్రేక్షకులందరూ కూడా ఎప్పటికప్పుడు వారికి ప్రకృతి వైద్య విధానం పట్ల లేదంటే ఆరోగ్యం పట్ల ఉన్న సందేహాలని మనకి పంపిస్తూ ఉన్నారు వీడియో మెసేజెస్ రూపంలో.
అయ్యా,
కొంతమంది అయితే కాల్ చేసి మీతో డైరెక్ట్గా మాట్లాడి వాళ్ళ సందేహాలను కూడా అడుగుతున్నారు కదా. మరి ఈ రోజు మీ సందేహం మా సందేశం అనే అంశంలో కాల్ ఎవరో చూద్దామా?
అవును, అలాగేనమ్మా.
హలో,
హలో, నమస్కారం అండి. ఆరోగ్యమే మహాయోగం కార్యక్రమానికి స్వాగతం. మీ పేరు చెప్పండి.
నా పేరు రామకృష్ణ మేడం.
రామకృష్ణ గారు ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు?
West Godavari Tanuku madam.
Okay, doctor గారు ఇక్కడే ఉన్నారు. మీ సమస్య ఏంటో వారికి వివరించండి.
నమస్కారం రామకృష్ణ గారు.
హలో నమస్తే డాక్టర్ గారు, మీ ప్రోగ్రాం చూస్తూ ఉంటామండి తప్పకుండాను.
అయ్యా,
మా father mother sixty five hours sir, వాళ్ళు మోకాళ్ళ నొప్పులతో బాధపడుతున్నారండి, వాళ్ళు నడవలేకపోతున్నారు. దానికి కొద్దిగా పరిష్కారం ఏమైనా చెప్పగలరండి?
ఎన్ని సంవత్సరాల నుంచి నొప్పులు ఉన్నాయండి?
ఇంచుమించుగా ఒక సెవెన్ ఎయిట్ ఇయర్స్ నుంచి ఉన్నాయండి అమ్మకి నాన్నకి.
బాగా కుంటుతూ నడుస్తున్నారా? పర్లేదండి.
కుంటుతూ నడుస్తున్నారండి, కొంచెం ఏదైనా కర్ర సహాయంతో పట్టుకొని కొద్దిగా నడుస్తున్నారు సార్.
అయ్యా,
వాళ్ళ గుజ్జు తక్కువగా ఉందని డాక్టర్ గారు చెప్పారు సార్.
ఆహా, మోకాళ్ళ చెప్పులు మార్పించాలని ఏమని చెప్పారా?
వీలుంటే కనుక ఆపరేషన్ పడుతుంది అని అన్నారు సార్, లేదంటే కొద్దిగా రెస్ట్ తీసుకోమని ఎక్కువ కాలం అన్నారు సార్.
అదేలేండి. బరువు ఎంత ఉంటారండి ఇద్దరు?
అదే అండి, ఇద్దరు ఉంటారు సార్, సిక్స్టీ అబోవ్ ఉంటారు సార్.
అయ్యా సరే, వాళ్ళకి ఇంట్లో కొంత ఆహార నియమాలు మనం ఇప్పుడు చెబుదామండి. అవి కొంత ఆచరించటం చేయించగలిగితే కొంత నొప్పులు తగ్గుతాయండి. ఇంట్లోనే ఆచరించడం కుదరకపోతే అప్పుడు తప్పదు ఆపరేషన్. ఇక ఆచరించగలుగుతానంటే రోజుకు రెండు సార్లు పెట్టడం చాలా మంచిదండి.
ఓకే సార్.
మూడు సార్లు ఆహారం తినకుండా రోజుకు రెండు సార్లు తినడం మంచిది.
Okay sir.
ఉదయం తొమ్మిది గంటల వరకు మంచినీళ్ళు త్రాగేసి ఉండమనండి. ఏమి కాఫీ టీలు పాలు అట్లాంటివి ఉదయం త్రాగకుండా. తొమ్మిదిన్నరకు ఒక గ్లాసు జ్యూస్ త్రాగించడం ప్రయత్నం చేయండి.
Okay
vegetable juice మనం చెప్పినట్టుగా మిక్స్డ్ వెజిటబుల్ జ్యూస్ ఐదారు రకాల వెజిటబుల్స్ కలిపేసి రసం తీసి తేనె నిమ్మరసం కలిపి ఇద్దరికి చెరో గ్లాస్ తాగించండి. దానివల్ల కీళ్ల సందుల్లో ఉన్న ఇన్ఫ్లమేషన్ తగ్గడానికి పోషకాలు బాగా ఉంటాయి అన్నమాట జ్యూస్ తాగితే.
ఓకే అండి.
తొమ్మిది తొమ్మిదిన్నరకు అట్లా త్రాగొచ్చండి. పదకొండింటికి అట్లా వేడివేడి భోజనం చేయాలని చెప్పండి. అన్నం తినకుండా ఎక్కువగా పుల్కాలు పెట్టుకుని ఆ పుల్కాల్లోకి కూరలు ఉప్పు నూనెలు అస్సలు వేయకుండా తినమనండి. కొంచెం వండుకోమనండి మనం చూపించే పద్ధతిలో. ఎప్పుడన్నా వంట కుదరక తినలేకపోతే పైన సాయంత్రంలో ఒక పిసరంత చల్లుకోమనండి, కానీ అసలు ఉప్పు వేయకుండా వండమనండి వాళ్ళని.
ఓకే అండి.
కావాలంటే ఒక ముద్ద పెరుగన్నం ఏమన్నా లాస్ట్లో చివరిలో తినమనండి అమ్మ. పదకొండింటి పన్నెండు మధ్యలో భోజనం అయిపోతుందండి వాళ్ళకి.
ఓకే.
సాయంకాలం నాలుగు నాలుగున్నరకి కొద్దిగా బత్తాయి రసం కానీ నారింజ కానీ కమలా జ్యూస్ కానీ ఏదైనా ఒక చిన్న గ్లాసుడు తాగించవచ్చు. మళ్ళీ ఐదు టు ఆరు కొద్దిగా వీళ్ళకి మొలకెత్తిన విత్తనాలు పండ్లు పెట్టించండి.
ఓకే.
అంటే ఉప్పున్న ఆహారం పెట్టకూడదు సాయంకాలం, ఉడికిన ఆహారం పెట్టకూడదు. కాస్త పండ్లు ఎండు విత్తనాలు అట్లాంటివి పెట్టుకుంటే మంచిదమ్మ మొలకలతో పాటు.
ఓకే.
రెండు మూడు రకాల మొలకెత్తిన విత్తనాలు, దానితో పాటు కొద్దిగా వీళ్ళకి ఇష్టమైనట్టుగా గుమ్మడి గింజలను నానపెట్టిన పొద్దుతిరుగుడు పప్పులు, పుచ్చ గింజల పప్పులు ఇట్లాంటివి ఏమన్నా రెండు రకాలు మూడు రకాలు అలా పెట్టేసి పండ్లు పెడితే వాళ్ళకి మంచిదండి సాయంకాలం ఆహారం.
ఓకే.
అదైనా ఆరు గంటల లోపు తినేయమనండి.
ఓకే.
ఇలా చేయగలిగితే మంచిదండి వాళ్ళకి రెండు పూట్ల.
ఓకే
అంటే ఆహారం ఉప్పు మానినందుకు కీళ్ల సందుల్లో వచ్చిన వాపు తగ్గుతుందండి, ఇన్ఫ్లమేషన్ తగ్గుతుంది, నొప్పి తగ్గుతుంది, ఎంత ఉపశమనం వస్తుందో. జాయింట్ బాగా ఫ్రీ అయ్యి ఒక పది పదిహేను రోజులు ఆచరించేసరికి నొప్పి తగ్గడం మొదలవుతుంది. నెల రెండు నెలలు గడిచేసరికి సగభాగం తగ్గిపోతాయి. ఇంకో నెల రెండు నెలలు గడిస్తే eighty percent seventy percent result వస్తుందండి.
okay sir.
వాళ్ళ డ్యామేజ్ని బట్టి పూర్తిగా తగ్గుతుందా లేకపోతే కొంతవరకు రిజల్ట్ వచ్చి ఆగుతుందా అనేది అప్పుడే చెప్పలేము.
Okay sir.
అవన్నీ చూస్తే డాక్టర్లకు అర్థమవుతుంది అనమాట రిపోర్ట్స్ని బట్టి. ఇట్లాంటి ఆహారం తినిపిస్తూ కుర్చీలో కుర్చీ వేసి రెండు మూడు కుర్చీలు ఎత్తుగా వేసుకున్నప్పుడు అందులో కూర్చుంటే చూడండి కాళ్ళు వేడాలుతాయి కదా గాల్లో. అలా గాల్లో కాళ్ళు వేడాలేసి వ్యాయామాలు కాళ్ళు కదిపేవి మనం టీవీలో అప్పుడప్పుడు చూపిస్తుంటాం మోకాళ్ళ వ్యాయామాలు.
Okay sir.
అలాంటి వ్యాయామాలు చేస్తే మోకాళ్ళ సందుల్లో జిగురు బాగా వస్తుందండి, కీళ్ళు అరగటం ఆగుతాయి అనమాట, జిగురు బాగా వస్తాయి.
ఓకే అండి.
దీంతోపాటు మంచం మీద బెల్లకిలా పడుకుని కాళ్ళు పైకెత్తి గాలిలో సైకిల్ తొక్కినట్టు తొక్కమనాలి మోకాళ్ళ దగ్గర. కాళ్ళు పైకెత్తి సైకిల్ చక్రం తిప్పినట్టుగా మనం తొక్కినట్టుగా తొక్కాలి ఇప్పుడు కాళ్ళని. దానివల్ల మోకాళ్ళ మధ్యలో జిగురు బాగా వస్తుందండి.
ఓకే అండి.
అంటే పడుకుని చేసేవి ఇట్లాంటివి రెండు కనుక చేయగలిగితే జిగురు ఉత్పత్తికి మంచిదండి వ్యాయామాలు. అంటే వీళ్ళు దీనితో పాటు మంచిగా గానుగాడించిన ఆవ నూనె తెచ్చుకోండి.
ఓకే.
ఆవ నూనెలో ముద్ద కర్పూరం వేస్తే కరిగిపోతుందండి. ఆ నూనె కాస్త కొంచెం గోరువెచ్చగా పెట్టుకుని వేడి వేడిగా ఉన్నప్పుడు కొద్దిగా మోకాల భాగంలో రాసుకుని మర్దం చేసేసి వేడి నీళ్ళ కాపడం పెట్టుకుంటే ఆ మోకాళ్ళ నొప్పులు తగ్గుతాయి. రెండు పూటలు ఇట్లా ముద్ద కర్పూరము, ఇందాక చెప్పినట్టు అట్లా ఆవ నూనె కలిపేసుకుని కాపడం పెట్టుకుంటే రెండు పూట్ల మంచిదండి.
ఓకే.
ఇలా చేసుకుంటూ సాధ్యమైనంత వరకు మెట్లు ఎక్కటం కానీ ఎక్కువ దూరం నడవటం కానీ చేయొద్దు, విశ్రాంతిగా ఉండమనండి. నొప్పులు కొంత తగ్గిన తర్వాత అప్పుడు అన్నీ చేసుకోవచ్చు.
Okay
ఒక రెండు మూడు నెలల తర్వాత మళ్ళీ తిరగచ్చు. కొద్దిగా ఓపుకుంటే పైకి ఎక్కటం ఎప్పుడన్నా కొద్దిగా చేసినా అప్పుడు ఇబ్బంది ఉండదండి.
ఓకే సార్, thank you. ధన్యవాదాలండి. కాల్ నాకు చేస్తే సమాధానం చెప్పినందుకని. Thank you sir.
ధన్యవాదములమ్మా.
Thank you Ramakrishna గారు.
Thank you అండి.